Hi, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వరం డెలిషియస్ కుకింగ్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అదే అరటికాయ ఇగురు. ఏంటి ములక్కాయలు కనిపిస్తున్నాయని చూస్తున్నారు అరటికాయ ఇగురులో? ఏం లేదండి, ఇంట్లో ములక్కాయలు ఉంటే అవి కూడా వేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. మరి ఎందుకు ఆలస్యం, రెసిపీని ట్రై చేసేద్దామా? మరి చూసేద్దాం రండి. 2 అరటికాయలు తీసుకున్నాను. చూసారా అరటికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అరటికాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేద్దాము. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేయండి. ఇవి బాగా ఆగనివ్వాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. సో ఆగడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేస్తున్నాను. నేను సరిపడా ఉప్పు వేసుకున్నానండి, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. బాగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అంతలోకి మనం అరటికాయలు కట్ చేసుకుందాం. అరటికాయలు నేను ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసుకున్న నీళ్ళలో వేసుకుని కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగిపోయాయి. ఇది పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసేయండి. అంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ములక్కాయలు ఇంట్లో ఉన్నాయని చెప్పాను కదా, అవి వేసాను. అవి వేసేసి ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీనికి తగినంత కారం వేసుకున్నాను. కారం వేసుకుని బాగా కలిపి ఇవి మగ్గడానికి కొంచెం వాటర్ పోస్తున్నానండి. వాటర్ పోసేసుకుని మూత పెట్టుకొని బాగా ఉడికించాలి. అంతా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి బాగా తిప్పండి. అంతా బాగా కలిసిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ అరటికాయ ములక్కాయ ఇగురు రెడీ అండి. చూసారా ఎంత బాగుందో? నాన్ వెజ్ తిన్న టేస్ట్ వస్తుందండోయ్ ఇది తింటే మరి. అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి రెడీ చేసేసుకున్నాను. టేస్టీ టేస్టీ అరటికాయ.